Hi friends, welcome back to our channel. నేను బ్లౌజ్ ఇలా స్టిచ్ చేశానండి, ఎందుకంటే హెమ్మింగ్ది అనమాట. పేపర్ కటింగ్లో నేను ఎన్నైతే చూపించానో ఒక నైన్ బ్లౌజెస్లో ఇది ఒకటి అనమాట. అయితే ఇది హెమ్మింగ్ హెమ్మింగ్ తోటి కుట్టాను. ఇలా పల్ ఇలా పల్టాయించి హ్యాండ్ అయితే వేశాను. బోర్డర్ ఉందన్నమాట, పల్టాయించి ఇలా వేశాను అనమాట. ఇప్పుడు ఇది కూడా అంటే లోడింగ్ పద్ధతిలో షేప్ పట్టి వేసాను. ఇలా అంతా కుట్టిన తర్వాత మీకు ఖర్చు కనపడకుండా లోడింగ్ పద్ధతిలోనే నేను ఫిట్టింగ్ అయితే చూపిస్తాను చూడండి, ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి. హెమ్మింగ్ ఇలా వేయాలి. ఇలా మొత్తం ఇక్కడ నుంచి అయితే మనం స్టిచ్ చేస్తాం కదా, యాక్చువల్గా అయితే ఫిట్టింగ్కి ప అంటే ఉల్టా సైడ్ వేస్తాం కదా. ఇప్పుడు ఈ ఉల్టా సైడ్ కాకుండా సీదా వైపు వేయాలన్నమాట. లోడింగ్ పద్ధతిలో అంటే సీదా వైపు వేసేసేయాలి. ఇప్పుడు తిప్పి ఇలా చూడండి, సీదా ఇలా తిప్పుకోవాలి. ఇలా మొత్తం చూడండి, కొంచెం స్ట్రైట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఎక్కడన్నా కొంచెం అలా ఉంది కదా, ట్రిమ్ చేసేద్దాం, సరేనా? ఇది అందరికీ ఓవర్లాక్ మిషన్ ఉండదు కదండి. కొంచెం మంచి బ్లౌజులు ఉన్నాయనుకోండి ఓవర్లాక్ అయితే వేయించుకుంటాము, ఇంకా మనీ కూడా ఎక్కువే ఉంటుంది కదా. ఇలా మనము ఇలా సెట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా కుచ్చుకునేది ఇరిటేట్గా ఉంటుంది కదా క్లాత్ కొంచెము స్కిన్కి. ఇలా ఉన్నప్పుడు ఇలా మనము లోడింగ్ పద్ధతిలో వేసామనుకోండి, మనకు వేసుకున్నప్పుడు బ్లౌజ్ అన్ఈజీగా ఇలా ఉండదు అనమాట, ఇరిటేట్గా ఉండదు. ఇలా కుట్టుకోండి. ఇలా స్ట్రైట్గా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసాం కదా, ఒక పావించి ఇలా స్ట్రైట్గా కుట్టేసేయండి. కుట్టు సీదా వైపు కుట్టుకొని మనం పల్టాయి మళ్ళీ ఉల్టా వైపు మనం మార్కింగ్ వేసేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే సీదా వైపు ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తము సెట్ చేసుకొని కుట్టుకోవాలి. సమానంగా రావాలి మనకు స్ట్రైట్గా. అటు ఇటు ఉంటే ఫినిషింగ్ సరిగ్గా ఉండదు. ఇలా స్ట్రైట్గా కుట్టాం కదా, ఈ రెండో సైడ్ కూడా ఇలానే స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకొని ఇలా స్టిచ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఖర్చులు పాదం వైపు ఉండేటట్టు పెట్టుకోండి. మధ్యలో మనము హ్యాండ్ యాడ్ చేసి ఉంటాం కదా, ఆ ఖర్చు ఇలా రెండో సైడ్ కూడా కుట్టేసి మనం ఇప్పుడు మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. మనము ఏ సైజు బ్లౌజ్ అనుకున్నామో ఆ మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా తిప్పాం కదా, ఇప్పుడు కొంచెం అట్లా లోపల క్లాత్ ఎక్కువ ఉండకుండా మనం స్టిచ్చింగ్ వేసాము అలా సర్దేసుకుంటూ ఇలా సర్దుకుంటూ దానిపైన ఒక స్టిచ్ అయితే వేసుకుంటే మనకు క్లాత్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కువ లోపల పడకుండా క్లాత్ ఇలా ఉంటుంది. సర్దేసుకుని మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ హ్యాండ్ లూజు ఇది కూడా అలానే వేసానండి లోడింగ్ పద్ధతిలోను. ఇలా మనకు గట్టిగా స్ట్రిప్గా ఉండే క్లాతులకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఇలాంటి లోడింగ్ పద్ధతిలో. ఇప్పుడు హ్యాండ్ మనకి ఎంత ఉంది, సిక్స్ అంటే వన్ లైన్ తక్కువ సిక్స్ ఇంచెస్ ఉందన్నమాట. Maximum six inches hand loose. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ డౌన్ దగ్గర చంక లూజ్ అంటాం కదా, ఆ చంక లూజ్ ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. మనకి ఎయిట్ అండ్ హాఫ్ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి ఎయిట్ ఇంచ్ అంటే థర్టీ టూ సైజ్ అనమాట. అంటే ఫోర్ డివైడ్ చేస్తే ఎయిట్ వస్తుంది కదా, ఫోర్ ఎయిట్స్ థర్టీ టూ కదా, ఫోర్ ఎయిట్ ఎయిట్ పెట్టుకోవాలన్నమాట. నడుము లూజు ఫోల్డ్ చేసి ఎయిట్ ఇంచెస్ ఇలా మార్కింగ్ ఫస్ట్ వేసుకున్న తర్వాత మనము కుడతాం కదా. ఇప్పుడు ఇది కాజా పట్టి ఐ పట్టి అంటాం కదా, ఈ ఐ పట్టి వదిలేసి ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకేనా? ఈ గుర్తులన్నీ కరెక్ట్గా మీకు ఎంత మెజర్మెంట్ ఉంటే అంత పెట్టుకోండి. అంటే మొత్తం డివైడ్ ఫోర్తో చేస్తే ఎంత వస్తుందో అంత. ఇప్పుడు ఎయిట్ ఇంచి ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టాం కదా హ్యాండ్ లూజు. ఇక్కడ చం డౌన్ హ్యాండ్ డౌన్కి ఎయిట్ అండ్ హాఫ్ రావాలి. అంటే షోల్డర్ నుంచి ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు పట్టేసుకొని ఇలా టేప్ తోటి కొలుసుకోండి. అంటే మనము ఖర్చులు పెట్టినా కూడా ఇలా ఇలా సెట్ అయితే చేసుకోవాలండి. మనము ఇలా ఎయిట్ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకున్నా కూడా మనం ఇలా అయితే కొలుసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇప్పుడు మిడిల్లో కూడా చూడండి, ఇలా ఫోల్డ్ చేసి హ్యాండ్ మనకంటే పర్ఫెక్ట్గా ఉండాలి కదా. చాలా బ్లౌజులు ఇచ్చినప్పుడు ఒకటి లూజు ఒకటి టైట్ అలా ఉండద్దు. కరెక్ట్గా మెజర్మెంట్ పెట్టుకున్న తర్వాతనే మనము కుట్టాలి. ఓకేనా? ఇదైతే ఫాలో కాండి. మనము ఎలా అంటే స్ట్రైట్గా ఉంది కదా అని ఒక లైన్ వేసేసామనుకోండి, ఒకసారి టైట్ అయిపోతుంది, ఒకసారి లూజ్ అయిపోతుంది. మనం ఒక టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ ఖర్చు తీసుకుని దాని అమ్మట వేసామనుకోండి, అలా వేయద్దు ఎప్పుడు. ఇలా మనం కుట్టుకున్న మనము మెజర్మెంట్ బ్లౌజ్కి మ్యాచ్ అవ్వాలి మనం కుట్టే కుట్టు.
ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. ఇది కొంచెం ఫోల్డింగ్ ఎక్కువ క్లాత్ లోపలికి పడకుండా ఇలా సెట్ చేసుకొని దానిపైన ఒక స్టిచ్ స్టిచ్ వేసేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బాగుంటుంది అనమాట ఇలా వేసుకోవడం వలన. జిగ్జాగ్ మిషన్లో ఓవర్లాక్ వేస్తారు కదండి, ఇలాంటి వాటికి ఎలా కాకుండా ఇలా వేసుకుంటే మనకు అసలు చాలా బాగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్ వేసుకున్నా కూడా. ఇప్పుడు చూసుకోండి, హ్యాండ్ కరెక్ట్గా ఉండాలి, అటు ఇటు కాకుండా మనం స్టిచ్ చేసినప్పుడు అటు ఇటు కావద్దు, అలా అయితే ఫినిషింగ్ పోతుంది. ఇలా చూసుకోండి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ డౌన్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదా అంటే మనం పెట్టిన మార్కింగ్కి ఈ మెజర్మెంట్ మార్కింగ్కి కరెక్ట్గా సరిపోవాలి. ఈ ఖర్చు పాదం వైపు పెట్టేసుకోండి, ఓకేనా. ఇటు ఇటు ఆపోజిట్ రావద్దు. ఈ పిన్ను తీసేసేయండి. మన పిన్స్ పెట్టుకోవడం వలన ఏంటంటే తొందరగా కుట్టగలుగుతాం, అటు ఇటు పోకుండా. ఇలా చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ కానీ ప్లస్ గుర్తు కానీ హ్యాండ్ దగ్గర కింద ఇక్కడ కూడా చూడండి, ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా రెండో సైడ్ కూడా సేమ్, రెండో సైడ్ కూడా సేమ్ ఇలా కుట్టేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు మార్కింగ్ అయితే పెట్టేసుకుని ఈ మార్కింగ్ని బట్టి మనము దాన్ని బట్టి స్టిచ్ చేయాలన్నమాట. ఇలా నేను ఫస్ట్ చూపించాను కదా, రెండోది కూడా అలానే స్టిచ్ చేసుకోండి. నేనైతే వేసాను స్టిచ్. ఇప్పుడు థర్టీ టూ రావాలి కదా మనకు, వచ్చిందా లేదా ఒకసారి మళ్ళీ టేప్ తోటి చెక్ చేసుకోండి. ఈ కాజా పట్టి వదిలేస్తాం కదా, ఈ కాజా పట్టి వదిలేసి ఇలా చెక్ చేసుకోండి లాస్ట్ వరకు థర్టీ టూ ఉందా లేదా. నడుం లూజు మొత్తం చెక్ చేయాలండి. గల్లా చెక్ చేసుకోవాలి, అంటే మెజ మెజర్మెంట్ సరిపోయిందా లేదా, మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్కి సెట్ అయిందా లేదా అని కరెక్ట్గా చూసుకోవాలి. ఇలా థర్టీ టూ ఒక్క లైన్ ఉందన్నమాట ఎక్స్ట్రా, అంటే దాని దానివల్ల ప్రాబ్లం అయితే ఏమి ఉండదులేండి.
చూడండి, ఇలా హ్యాండ్ దగ్గర కానీ పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో. మనకి యువతలకి వచ్చినా టైట్ అయిపోతుంది, అవతలకి వస్తే లూజ్ అవుతుంది. ఇలా హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా ఇప్పుడు చెక్ చేసుకొని ఒకవేళ అటు ఇటు ఉన్నదనుకోని ఒక స్టిచ్ చేయాలి, టైట్ అయిందనుకో కుట్టు పొదేసి వేసేయాలి మనము. మళ్ళానే ఇచ్చామనుకోండి వాళ్ళకి సెట్ కాకపోతే మళ్ళీ మనకు ఇలా మళ్ళీ రిటర్న్ ఇచ్చి కుట్టమంటారు కదా, అందుకే ముందే చెక్ మళ్ళీ చెక్ చేసుకొని ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఫస్ట్ కుట్టు అయిపోయింది. రెండో కుట్టు ఒక మూడు కుట్లు అయితే వేసేసుకోండి. సెకండ్ కూడా అలానే వేసేసుకోండి. ఇప్పుడు మూడు వేసాను కదా నేను, స్ట్రైట్గా మూడు వేస్తే సరిపోతుంది, ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా వేసేసుకుంటే చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందో. మనకు ఓవర్ లేక లేకపోయినా కూడా ఇలా వేసుకోవడం వలన మనకు ఇరిటేట్గా అయితే ఉండదు అనమాట బ్లౌజెస్. ఇలా స్టిప్గా ఉంటే క్లాతులు అయితే మనకు బాగా యూజ్ అవుతుంది ఇలా వేయడం వల్ల. రెండోది కూడా సేమ్ అలానే వేసేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Okay okay friends, bye.